Hi hello welcome to YouTube channel. అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు టైం దొరికింది వీడియో అప్లోడ్ చేద్దామని వీడియో తీస్తున్నా. ఈరోజు నాటుకోడి పులుసు. ఏంటి ఈరోజు స్పెషల్ అంటే ఏమీ లేదండి, నార్మలే, సండే సండే చేసుకుంటాం. ఈరోజు టైం కుదిరింది చేస్తున్నా. చూడండి, కావాల్సిన పదార్థం టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, అవి ధనియాలు అవి చేస్తున్నా. చికెన్ అయితే నాటుకోడి చికెన్, నాటుకోడి కూర అవి ఇవైతే మిక్సీ పట్టించి పెట్టాను. ఆనియన్ అవి కొబ్బరి పొడి కూడా దాంతో వేసేసాను, ధనియాల పొడిలోనే మిక్స్ చేశాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటా, ఆనియన్ మిక్స్ చేసుకున్నాను. బాయిల్ పెట్టాను, వేడైపోతుంది. ఆయిల్ పోసి ఫస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్ వేసాను. బాగా మగ్గించిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసాను. బాగానే చేస్తాను, ట్రై చేయండి. మళ్ళీ ధనియాల పొడి వేస్తున్నా టూ స్పూన్స్. చూడండి, బ్రౌన్ కలర్లో వచ్చింది కదా. తర్వాత పసుపు పసుపు కా అవి వన్ స్పూన్ వన్ స్పూన్ వేస్తున్నా. కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా వేసుకోండి. మేమైతే కారం ఎక్కువ తినం, లైట్గానే వేసుకుంటాం. సాల్ట్ అయితే టూ స్పూన్స్ వేసుకుంటున్నాం, సరిపడాలి కదా సాల్ట్ అన్ని. అన్నీ మిక్స్ చేసుకున్నాం. చూడండి ఎలా వచ్చిందో కలర్. టమోటా, ఆనియన్, వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఒకేసారి మిక్స్ చేశాను. అవి కూడా వేసి ఇలా కలర్ వచ్చే వరకు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత వాటర్ లైట్గా పోసుకోవాలి, ఎక్కువ పోసుకోకూడదు. చూడండి, ఇలా పొంగేంత వరకు మగ్గనివ్వాలి వాటర్ బాగా. తర్వాత చికెన్ వేసుకొని, చికెన్ అయితే బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేశాను. వేస్తున్నా చూడండి, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఇది నాటుకోడి కాబట్టి కొంచెం వాటర్ ఉండాలి. నార్మల్ బా బాయిలర్ కోడి అలాంటివి అయితే అవసరం లేదు. దీనికి కొంచెం వాటర్ ఎక్కువే పోసుకోవాలి. చికెన్ వేసి బాగా మిక్స్ చేస్తున్నా. చూడండి, వాటర్ కొంచెం ఎక్కువనే ఉంది, అంత ఎక్కువ లేదు, అంత లైట్ లైట్గా ఉన్నాయి చూడండి. అలా కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి.
సైడ్ అయితే నేను బగారా రైస్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. అదైతే వీడియో తీయలేదు, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అవి కూడా తీసి చూడండి, కలర్ ఎంత సూపర్గా వచ్చిందో, బాగుంది కదా. ట్రై చేయండి, నేను కూడా చాలా బాగా చేస్తాను. మీరు ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ టేస్ట్ చేయలేండి, మీరైతే చేసుకొని చెప్పండి ఎలా ఉందో. నేనైతే బగారా రైస్ కోసం పక్కన ప్రిపేర్ చేస్తున్నా, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసి మీకు పెడతాను. చూడండి ఎలా వచ్చిందో, సూపర్గా ఉంది కూర అయితే. మీరు ట్రై చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో కలర్ అని. బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది, రైస్ కూడా సూపర్గా ఉంది. నెక్స్ట్ వీడియోలో అయితే రెండు చేసి అప్లోడ్ చేస్తాను యూట్యూబ్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేయండి. Thank you so much.